Welcome to our channel. శనిదేవుని యొక్క కేంద్ర త్రికోణ రాజయోగం ఈ రాశుల వారి నుదుటి రాత మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాల్లో కీలక గ్రహం శని. ఆయన న్యాయదేవుడు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటాడు. ప్రస్తుతం శని మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ నెల తొమ్మిదవ తేదీన గ్రహాల రాకుమారుడు బుధుడితో కలిసి ఇదే రాశిలో కేంద్ర త్రికోణ రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. శని బుధుడు కలవటం వల్ల ఏ ఏ రాశులకు ఏ విధంగా కలిసి వస్తుంది, వారికి ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, అందులో మీ రాశి ఉందా లేదనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. దీనివల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వేతనము పెరుగుతుంది. కెరీర్ పరంగా చాలా పురోగతి సాధిస్తారు. వృద్ధిలోనికి రావటంతో కుటుంబ సభ్యులంతా సంతోషిస్తారు. పెద్దల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆందోళన అవసరమే లేదు. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న విద్యార్థులు కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. ఇష్టదైవాన్ని పూజించడం వల్ల నవగ్రహాలకు ప్రదర్శన చేయాలి. గురువును పూజించాలి. కుంభరాశి వారు డబ్బును భారీగా సంపాదిస్తారు. సంపాదించిన దాన్ని మంచిగా పొదుపు చేస్తారు. రెండింటిలోనూ కూడా విజయం సాధించడంలో భవిష్యత్తులో మంచి రాబడి వస్తుంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారు మంచి స్థాయి చేరుకుంటారు. చిన్నతనం నుంచి మీలో ఉన్న కోరికలన్నింటినీ నెరవేర్చుకుంటారు. పది మందికి సహాయం చేసే స్థితికి పది మందికి సహాయం చేసే స్థితిలోనికి ఈ రాశి వారు వెళ్ళబోతున్నారని పండి అద్భుతమైన యోగాలు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. మకర రాశి వారికి ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. భగవంతుడు తప్పకుండా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆర్థిక పరిస్థితికి బాగుంటుంది. ఆర్థికంగా స్థాయిలో ముందడుగు వేస్తారు. ఆత్మవిశ్వాసంతో విజయాలు అందుకుంటారు. విద్యార్థులకు చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంతోషం వెలువరిస్తుంది. అందరూ కలిసి తీర్థక్షేత్ర తీర్థ క్షేత్రాలు సందర్శన చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.